Kurnool జిల్లా yemmiganur పట్టణంలో 5 రోజుల వినాయక నిమజ్జనం రోజు సిఐ శ్రీనివాసులు వినాయక మండలి డ్రైవర్పై అతి దారుణంగా బూటుకాలుతో తన్నడం చాలా దారుణమని, అందుకే సిఐ శ్రీనివాసులను సస్పెండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్, వినాయక మండలి మరియు హిందూ సంఘాల నాయకులు తదితరులు పాల్గొని తహసీల్దార్ కార్యాలయం నుంచి డీఎస్పీ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున పాదయాత్రగా వెళ్లి డీఎస్పీ భార్గవికి వినతి పత్రం అందజేశారు.
మరి బూట్ కాలుతో తన్నడం అంటే
బూట్కాలతో తన్నడము, మళ్ళీ ఏదో రౌడీ షీటర్ అయినట్లు ఇట్లా పట్టుకొని తన్నడము. అసలు ఆ పిల్లోనికి ఒకసారి కడుపు మీద తన్నినాడు, ఒకసారి చెవు మీద తన్నాడు. ఆ పిల్ల చెవు పట్టుకొని తనలాడుతుంటే లంజ కొడుక ఎక్కుతావా లేదా అని బెదిరించి పంపించినాడు. అదే కాకుండా పిల్లల్ని చాలా దారుణంగా కొట్టినాడు. అసలు ఆ పిల్లలు కూడా వచ్చినారు మేడం దీంట్లో. చాలా దారుణ, అతి దారుణంగా కొట్టినాడు అసలు.
ఒకవేళ అక్కడ మసీదు కానీ చర్చి కానీ ఏమీ లేదు. ఒకవేళ మసీద్ ముందర మనము ఇదిగా చేస్తున్నాము, దానివల్ల ఏమైనా గొడవలు అయితే అన్నా కూడా లేదు.
అసలు ఎందుకు ఆ కక్ష ఇంతకు మాట కూడా మేడం.
ఒకసారి మాట్లాడి ఫ్యాక్ట్స్ ఏంటని చూసి దాని ప్రకారం చేస్తాం.
బాబు బాబు తమ్ముడు,
ఓకేనా?
మనం ఫ్యాక్ట్స్ అంటే ఆల్రెడీ
లేదు మేడం, ఇప్పుడైతే
ఖచ్చితంగా ఆయన్ని సస్పెండ్
వీడియోస్ కన్నా ఉన్నాయి మేడం, ఆల్రెడీ
క్షమాపణ చెప్పాల్సిందే మేడం.
చేయాలి మేడం మాకు.
చూస్తున్నారు.
కరెక్టేనండి. మా ఎంక్వైరీ మేము చేసుకుంటాం.
ఇప్పుడు మా వాళ్ళు మేడం ఇంకోటి, మా వాళ్ళు ఏమైనా తప్పు చేసింటే మీరు చెప్పినట్లు మీరు ఏ శిక్ష విధించడానికి
అంటే క్షమాపణ కూడా చెప్పాల్సిందే.
అదే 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 చెప్తాను.
మా వాళ్ళు రెడీ ఉంటారు మేడం.
ఆహా, అట్లా కాదు, మీ వల్ల తప్పు జరిగిందా వాళ్ళ వల్ల తప్పు జరిగిందా అన్నది కాదు. ముందు అక్కడ ఏం జరిగిందా అనేది ఎంక్వైరీ చేసి దాని ప్రకారం చేస్తాం.
మేడం అతి దారుణంగా కొట్టిన ఫోటోలు మేడం.
అదేలేండి, చూస్తున్నాము. అది ఏంటి అన్నది
kurnool హాస్పిటల్లో మేడం, kurnool హాస్పిటల్లో ఉన్నారు.
kurnool హాస్పిటల్ అడ్మిట్ అయినాడు.
అదే.
మళ్ళీ వాళ్ళతో నిన్న నైటు డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి మీరే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు హిందూ సంఘాల ప్రెజర్తో మేము అక్కడికి పోయినామని చెప్పండి అని విజువల్స్ కూడా తీసుకొచ్చినారు మేడం. వాళ్ళు బెదిరించి మళ్ళీ అసలు ఏంటో అర్థం కావట్లేదు. హిందువులపైన దాడులు, గతంలో కూడా ఆంజనేయ స్వామి విగ్రహం పైన దాడి జరిగితే దాన్ని ఖండిస్తూ కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఆ రోజు ప్రెస్ నోట్ వదిలితే ఆయన పైన 4 కేసులు నమోదు చేయించారు మేడం. పోలీస్ డిపార్ట్మెంట్ హిందువులకి హిందువుల పైన ఇంత కక్ష అర్థం కావట్లేదు.
అవన్నీ కాదండి, ఇప్పుడు జరిగిన దాని గురించి
ఇప్పుడు కాదు మేడం, అప్పటి నుండి కూడా హిందువులకి హిందువులు నాన్న ఒక్క విషయం, హిందువులకి సపోర్ట్ చేసే ఏకైక వ్యక్తి కోనేరు నాగేంద్ర ప్రసాద్.
అంటే ఇన్ని ఉన్నా కూడా ఏం తీసుకోలేదు అనేది
ఆయన్ని కూడా హింసించడం అనేది, కేసులు పెట్టి హింసించడం దారుణం మేడం.
కరెక్టేనా? కరెక్టే.
ఒక్క నిమిషం, ఏం జరిగింది అన్నది మేము ఫ్యాక్ట్స్ ప్రకారం ఏం చేయాలో అది చేస్తాం. ఓకేనా? అందరి దృష్టిలో ఉండండి. ఓకేనా? అందరికీ నమస్తే.
లేదు మేడం, ఖచ్చితంగా ఆయన్ని సస్పెండ్ చేయాలి మేడం ఇక్కడ నుండి.
లేదు మేడం. ఇప్పుడు ఉండు.
అదేనండి. ఓకేనా?
Okay madam, thank you madam.
నమస్తే.
రాత్రి జరిగిన సంఘటన సిఐ గారు అతి దారుణంగా వివక్ష చూపకుండా పిల్లలని చూడుకోకుండా బూట్కాలతో ఇష్టానుసారంగా తన్నిన దానిపై హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. తక్షణమే సిఐ గారిని సస్పెండ్ చేసి హిందువులకి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. నా పేరు ఉపేందర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రచార ప్రసార ప్రముఖ. వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా 31వ తారీఖు యథావిధిగా సాంప్రదాయ ప్రకారం 5 రోజులు నిమజ్జనం. అది ఆ నిమజ్జనం ప్రకారం రామస్వామి దేవాలయం దగ్గరికి టెంకాయ కొట్టుకొని తిప్పుకెళ్తూ ఉంటే సిఐ గారు వచ్చి ఆటోలో ఉన్నటువంటి వినాయక కార్యకర్తలని అతి దారుణంగా తన్నిన సంఘటన మీకు సోషల్ మీడియాలో వీడియోస్ రూపంగా కూడా ఉన్నాయన్న. అందుకని సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, తక్షణమే సుమోటో కేసు నమోదు చేయించాలి.
మొన్న 31వ తారీఖు జరిగినటువంటి సంఘటన చూసి చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే సిఐ గారు కూడా ఇలాంటి దౌష్టికానికి పాల్పడడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే హిందువులపైన ఇలాంటి అరాచకాలు చేయడము ఇది కేవలం మొదటిసారి మాత్రమే కాదు, ఎన్నోసార్లు జరిగినాయి. కానీ చట్టం ఏం చెప్తుందంటే పోలీసులకి కొట్టే హక్కు ఇవ్వలేదు, కేవలము తండ్రి స్థానం ఇచ్చింది, దాన్ని తండ్రి స్థానం ఇచ్చిందే కానీ కొట్టే హక్కు ఇవ్వలేదు. కానీ ఈయన మానవత్వంతో కాకున్నట్టుగా కాలుతో తన్నడం అది ఎందుకని క్వశ్చన్ చేస్తున్నాను నేను. కాబట్టి ప్రతి ఒక్క హిందువు దీనిపైన, ప్రతి ఒక్క హిందువు దీనిని చూసుకొని స్పందించి మేమంతా వచ్చి ర్యాలీ చేసినాము. ఆయన పైన ఖచ్చితంగా సుమోటోగా కేసు నమోదు చేసుకొని కేసు చేయాలని చెప్పేసి చూస్తున్నాము. అలాగే ఆయన సస్పెండ్ చేయాలని కోరుచున్నాము. నా పేరు Srinivasulu, advocate, south advocates association తరఫున మెంబర్ నేను. జై శ్రీరామ్.
31 తారీఖున వినాయక నిమజ్జనం రోజున జరిగిన ఘర్షణలోన 1-2 చోట్ల కాదండి, ఒక 3-4 చోట్ల దాడి జరగడం జరిగింది పిల్లలపైన. వైఎస్ఆర్ సర్కిల్ ఒకటి, గంజల బడిషావుల దర్గా, రెండు వచ్చేసి రామస్వామి దేవాలయం. మేమేమంటున్నామంటే మీరు ఇచ్చిన సమయంలోనే మేము వెళ్ళిపోయాము తప్ప మీకు వ్యతిరేకించి మేము ఏది పోరాటం చేయలేదు. ఆ రోజు శాంతియుతంగానే మేము అంతా వెళ్ళిపోయాము. అయినా కూడా మా పైన, మా పిల్లలపైన ఇలాంటి దాడులు జరగడం చాలా అమాష్యము. మేము చాలా దాన్ని చింతిస్తున్నాము. ఈరోజు మా యావత్ గణనాథుల సంఘ వాళ్ళందరూ కూడా కలిసి వచ్చారు, హిందూ పరిషత్ వాళ్ళు కూడా కలిసి వచ్చారు. ఇదే విషయం పైన మేము ఈరోజు మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, డిఎస్పీ మేడం గారికి. మేడం కూడా మాకు సానుకూలంగా స్పందించి మీకు తగిన న్యాయం చేస్తామంటే విచారణ చేస్తామని చెప్పారు. సిఐ గారు మరి ఆ రోజు ఏం జరిగింది ఏం లేదనేది మేము విచారణ చేస్తే విచారణలో మీకు న్యాయం జరిగేలా చేస్తామని మేడం కూడా మాకు చెప్పారు. దీనివల్ల మేము చాలా సంతోష హర్షం చేస్తున్నాము. ఇది తొందరగా ముగిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. నేను హిందూ పరిషత్ సభ్యుని, నా పేరు మాలమన.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।